అరుణాచలేశ్వరాయ నమః, అరుణాచలేశ్వరాయ నమః, అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల శివ, అరుణాచల శివ. అరుణగిరి, అరుణగిరి పక్కనే నందీశ్వరుడు, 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 అరుణగిరి. మేము స్టే చేసిన హోటల్ నందీశ్వరుడు, అరుణగిరి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది అరుణాచలం గిరి ప్రదక్షిణ. అక్కడ ఈశాన్యలింగం. ఇది మేము స్టే చేసిన హోటల్. ఆలయం తిరునామన్ మలై. చాలా బాగుంటుంది, చాలా పెద్దది. ఏబిసిడి బ్లాక్లు ఉంటాయి, చాలా పెద్దది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మేము స్టే స్టే చేసిన ఆలయం హోటలు, హోటల్ నుండి గిరి, అరుణాచలగిరి. ఇది చాలా పెద్ద హోటల్, దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ఎకర్స్లో ఉంటుంది. ఈ ఆలయం హోటల్లో మనకు పాసులు ఇస్తారు. ఇలా స్టే చేసిన వాళ్ళకి
పర్లేదు యాక్చువల్గా.
వీళ్ళదే ఫ్రీ టిఫిను, భోజనము. ఓం నమ శివాయ, నమ శివాయ. మనల్ని ఏమన్నారు ఎక్కడున్నారు? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరు రాలేదా? అందరు రాలే? శివాయ, శివాయ.